సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను,
సాధిద్దాం,
సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. మాతరం మాతరం, మాతరం మాతరం. సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాల్ని.
అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం. సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
ఈరోజు ఇక్కడ ఈరోజు సంవిధాన్ గౌరవ అభయ కార్యక్రమం, గౌరవ చట్ట కార్యక్రమం ఈరోజు చిట్టినగర్లో మన అప్పలాచార్య ఆధ్వర్యంలో, ఆ బూత్ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. దీనికి మన ఎస్సీ మోర్చా మహిళా అధ్యక్షురాలు అలాగే కుమారి గారు, విజయ్ కుమారి గారు, మరి అలాగే మన జిల్లా ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయి గారు, మరి మాజీ మండల అధ్యక్షుడు చిట్టినగర్ మన అనుపోజు దుర్గాప్రసాద్ గారు, మన జనరల్ సెక్రటరీ మండల సెక్రటరీ జోజిబాబు గారు, మన రామరామ సంకీర్తనానికి బృంద అధ్యక్షులు మన మోగోల తులసి గారు, అలాగే మన పెద్దలు మన అలాగే ఛత్రపతి శివాజీ సేవాదాలు సతీష్ గారు, వీరందరూ కూడా కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా అంబేద్కర్ గురించి రెండు మాటలు మాట్లాడాలని అంబేద్కర్ గురించి అలా రంగారావు గారికి మరి ఇప్పుడు అంబేద్కర్ గురించి రెండు మాటలు మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు ఆకారపు విజయ్ కుమారి, 47వ ఎస్సీ మోర్చా. నేను ఒక దళిత మహిళని. నేను మరి అంబేద్కర్ గారి ఆశయాలు చాలా గొప్పవి. అంబేద్కర్ గారు ఈ రోజున మేము ఇంతమంది ఉద్యోగాలు పొందుకొని దళితులు కులం మతం లేకోకుండా ఎక్కడో ఒక చెట్టు కింద కూర్చొని చదువు విద్య అందరికీ ప్రతి ఒక్కరికి నేర్పారు అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి గురించి చాలా చెప్పాలి అని ఉంది కానీ చెప్పడానికి మా దగ్గర సమయం లేదు. చెప్పడానికి కూడా మేము అంత సరిపోము. మేము అంబేద్కర్ గారి ఆలోచనలలోకి మరి మా బీజేపీ పార్టీ, మా మోడీ గారు, మరి మా పురంధేశ్వరి గారు, మరి మా బీజేపీ కార్యకర్తలు, నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అదే ఆలోచనలో మమ్మల్ని మా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరి అంబేద్కర్ గారు
చెప్పండి.
చెప్పండి, కంటిన్యూ చెప్పండి, కంటిన్యూ చేయండి.
సౌండ్ రీసౌండ్ వస్తుంది.
ఒక కులం లేదు, ఒక మతం లేదు, జాతి గొప్పది అని చెప్పి ప్రతి ఒక్కరిని కలిసి ఉండమని ఆ రోజుల్లో అంబేద్కర్ గారు చేసిన కృషే ఈరోజు మనమందరం ఎంతమందివి
నమస్తే ప్రిన్సిపల్ గారు.
మనం ఆనందంగా హ్యాపీగా ఉంటున్నామంటే
కొంచెం వెనక్కి.
ఆ రోజు అంబేద్కర్ గారి కృషే ఈరోజు ప్రతి ఒక్క దళిత బిడ్డకి, ప్రతి ఒక్కరికి ఈరోజు మేము సైతం అన్నట్టు మా బీజేపీ పార్టీ ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కరు చిన్న లేదు, పెద్ద లేదు, కులము లేదు, మతము లేదు. మరి మా అధినేత ఏది చెప్పిందో అదే పని మేము ప్రతి ఒక్క పార్టీ సభ్యులు.
భారత్ మాతా కీ జై. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్.